Good evening. చూడండి, ఆకాశం వైపు చూసాను, మబ్బులు కొద్దిగా ఉన్నాయి. చాలాసేపు వెయిట్ చేశాను, కానీ అయినా కూడా డౌట్ వచ్చింది, మరి వర్షం పడుతుందో లేదో కానీ నా మొక్కలు పాడైపోతాయి అని. ఇదిగో ఇలా మొక్కలకి నీళ్లు పెడుతూ మీతో మాట్లాడుతున్నాను. చూడండి, ఒక్క రోజు నీళ్లు పెట్టకపోయినా ఎండాకాలం కదా, విపరీతంగా ఎండిపోతాయి. అయితే నేను రెగ్యులర్గా నీళ్లు పెడతాను కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, నా మొక్కలన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే మనము మొక్కలకి నీళ్లు పెట్టేటప్పుడే మనం చేసే పని ఏమిటి అంటే, చూడండి, ఇలాగా చిన్న చిన్నవి ఏవైనా సరే వీడ్స్ లాంటివి అవసరం లేనివి ఏవి ఉన్నా కూడా తీసేయచ్చు. ఇది ఎండిన గడ్డి నేను కావాలనే వేసాను, ఎందుకంటే ఇది వేస్తే ఈ ఎండకి దానికి కాస్త మల్చింగ్ లాగా ఉంటుందని చెప్పి. అలాగే ఇదిగో ఇక్కడ మొత్తం వాటరింగ్ చేస్తున్నాను మొక్కలకి, ఎండిపోతుందేమో అని భయానికి. ఇదిగో ఇక్కడ కూడా అలాగే కొద్దిగా మల్చింగ్ లాగా వేసాను. అంటే మొక్కలు ఏవైతే మనం తీసేస్తాం కదా కొన్ని మొక్కలు అవన్నమాట, ఆ మొక్కల్ని మనం ఈ విధంగా వేసేసుకోవచ్చు. మల్చింగ్ టైప్ లాగా ఎండిపోతాయి కదా, కొన్ని రోజులు నేల మీద పడేస్తే ఎండిపోతాయి. చూడండి, ఇది వంగ చెట్టు ఎలాగైపోయిందో, చిన్న చిన్న ఆకులు. ఇది మరి తీసి పడేయాలేమో అనిపిస్తుంది. అయితే చిన్న మొగ్గలు వచ్చాయి చూడండి. అంత చిన్న మొగ్గలు ఉంటాయి ఏంటి, ఉండవు కదా. సో చెట్టు ఏదో అయ్యిందనమాట, తీసేద్దామా అని అనుకుంటుంటే చెట్టు మాత్రం నిండా ఆకులతో ఉంది. అందుకే తీయాలా తీయద్దా అని ఆలోచిస్తున్నాను. ఇదిగో ఇది వంగ మొక్కలు అనమాట. వంగ మొక్కలు, అందులోనే బూడిద గుమ్మడికాయ కూడా ఉన్నది. చూడండి, ఇలాగా మొత్తం వాటరింగ్ చేయకపోతే ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నామంటే మన చెట్లు పోతాయి. అందుకని చెప్పి ఇది టవర్ గార్డెను, చిన్న చిన్న మొక్కలన్నీ వేసి పెట్టాను. చూడండి, ఇందులోని దీనికి కూడా ఎండిపోతుంది. అస్సలు చాలా ఎండలుగా ఉన్నాయి కదా, మరి రిస్క్ అయితే తీసుకోకూడదు అని చెప్పి ఈ విధంగా కొంచెం కొంచెమే నీళ్ళు కానీ పెట్టాల్సి వస్తుంది రెగ్యులర్గా, లేదంటే మాత్రం మొత్తం మొక్కలన్నీ పోతాయి. ఈ టమాటా మొక్క ఒకటి తీసేయాలి, లాభం లేదు, ఒక చేత్తో రాదు, ఎందుకంటే నేను వీడియో ఒక చేత్తో పట్టుకున్నాను, అలాగే నేను మీతో మాట్లాడుతున్నాను కదా, సో తీయలేను, తర్వాత తీస్తాను. చూడండి ఎంత బలంగా ఉంది, కానీ ఆకులన్నీ ముడుచుకుపోయాయి. అంటే ఇంక ఇది దీనికి పళ్ళు, టమాటా పళ్ళు రావన్నమాట. ఇంకో ఇక్కడ ఇందులో లేవు, కానీ ఇగో ఇక్కడ చూడండి, ఏదో పిచ్చి మొక్క లేచింది.
తీసి పడేయాలి, లేదంటే ఇక మొత్తం అదే ఆపరించేస్తుంది. ఇది మల్లె, ఏదో 2 మొగ్గలు పెట్టింది, సంతోషం. ఎందుకంటే మా ఇంట్లో అదేంటో మల్లి చెట్టు మాత్రం అవ్వదు. సన్నజాజులు అవి పూస్తాయి కానీ మల్లి చెట్టు పూయదు. నాకు చాలా ఇష్టం కానీ పూయదు. ఎప్పుడు కొనంగానే ఆ ఏడాది పూసి మరి ఇంకొక ఏడాది మాత్రం పూయదు. ఇది గుత్తి పూలు చూడండి ఎన్ని ఉన్నాయో, చిన్న చెట్టు కానీ చాలా ఉంటాయి చూడండి. ఇది చామంతి మొగ్గలు ఇప్పుడు పెట్టింది, అదేమిటో ఇది సీజన్ కాదు కానీ పెట్టింది కదా, సో సంతోషం. ఎందుకంటే మనకి పువ్వులు మొగ్గలు ఏ సీజన్ అయితే మనకేంటి, మనకు కావాల్సింది పువ్వులు మొగ్గలు, పూజకు కావాల్సింది కాబట్టి మనము ఎప్పుడైనా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. సో ఇదిగో చూడండి ఎలా ఎండిపోతున్నాయంటే ఆకులు. సో ఇలా నీళ్లు పెట్టేటప్పుడు ఈ పండు ఆకులు ఏవైతే ఉంటాయో వీటిని వెంట వెంటనే మనం తీసేసి పక్కకి పడేయాలన్నమాట. లేదంటే ఇక ఇందాకే తుడిచాను నేను మేడ. ఇదిగో ఈ బంతి చెట్టు కూడా అయిపోయింది దీని సంగతి, ఇది కూడా తీసేయాలి తర్వాత. ఇప్పుడు ఒక చేత్తో తీయడం అవ్వదు కానీ మొత్తం చాలా గట్టిగా పట్టేసింది. సో ఇదిగో చూడండి, ఇది బంతి చెట్టు కూడా తీసేయాలి. అలాగే ఇక్కడ చామంతి, దీనికి చూడండి చిన్న చిన్న మొక్కలు పెట్టాయి. ఈ సీజన్ కాకపోయినా ఏదో కొంచెం చల్లగా ఉన్నట్టుంది, అందుకని మొగ్గలు పెట్టినట్టుగా అనిపిస్తుంది నాకైతే. చూడండి ఇదిగో ఇక్కడ కూడా లైట్గా ఎంత బాగా ఎండిపోయింది, ఎందుకంటే ఎండ విపరీతంగా ఉండడం వల్ల ఎండిపోయింది అనమాట. చూడండి ఇదిగో ఇక్కడ కూడా ఇదిగో ఇలాగ, ఇందులో అయితే ఏమీ లేవు, ఇందులోనే ఏమీ లేవు. సో హ్యాపీ అనమాట. ఇదిగో ఇక్కడ చూసారా పైప్ ఎలాగైపోయిందో. ఎండలో ఉండడం వల్ల పైపు చాలా ఫాస్ట్గా పాడైపోతుంది అనమాట. చూడండి. సో మధ్య మధ్యలో దాన్ని కూడా బాగు చేసుకుంటూ ఉండాలి, లేదంటే అది ముడుచుకుపోతుంది. సో ఇదండి ఇవాళ అప్డేట్స్. చూసారా చిన్న చిన్న మళ్ళీ తోటకూర ఎలా లేచిపోయిందో చూసారా. ఇదిగో తోటకూర అయితే వెయ్యక్కర్లేదు, అలా లేస్తూనే ఉంటుంది. Thank you.